హాయ్ అండి అందరికీ, welcome back Teluginti Aadapaduchu. మరొక స్వీట్ ఐటెంతో అయితే వచ్చేసాను. ఇవి చూస్తున్నారు కదా, Sweet potato ఉడికించుకున్నవి హాఫ్ కేజీ తీసుకొని ఉడికించేసాను అనమాట. ఇవి ఉడికించేసి వీటిపైన ఉన్న పొట్టు అనేది తీసేసాను. మనకు కావాల్సింది పచ్చి కొబ్బరి కూడా తీసుకున్నాను. పచ్చి కొబ్బరి పొడి చేసుకొని మిక్సీలో పట్టి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. మనం ముందుగానే ఉడికించుకున్న Sweet potato ఉన్నాయి కదా, వీటిని మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా పూర్తిగా కలిసిపోయేలాగా స్మాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కడ అనేది గడ్డలుగా లేకుండా ఇలా మొత్తం మెత్తగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, జీడిపప్పు, బాదం, అలాగే కిస్మిస్, వీటిని దోరగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మంట అనేది హై ఫ్లేమ్ పెట్టామనుకో అవి మాడిపోతాయి కదా, అందుకోసమని లో ఫ్లేమ్ మీద ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే నెయ్యిలోకి మనం ఇక్కడ నెయ్యి అనేది యాడ్ చేయట్లేదు, మనం ముందుగానే నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకున్నాం కదా, ఇదే నెయ్యిలోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము అనేది వేసుకొని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీదనే వేయించుకోవాలి. అలా వేయించుకున్నట్లయితే ముందుగానే మెత్తగా కలిపి పెట్టుకున్న Sweet potato ఉంది కదా, దీన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ కొబ్బరి ఇది రెండు కలిసిపోయేలాగా దగ్గరగా వేయించుకోవాలి. చూపిస్తున్న విధంగా లో ఫ్లేమ్ మీదనే పూర్తిగా కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలా వేయించుకున్నట్లయితే ఇది బాగా దగ్గర పడుతుంది. ఇందులోకి హాఫ్ బౌల్ షుగర్ తీసుకుంటే సరిపోతుంది. ఇది Sweet potato కాబట్టి హాఫ్ బౌల్ చక్కెర అనేది సరిపోతుందండి. లేదు మాకు స్వీట్నెస్ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక గిన్నె పూర్తిగా తీసేసుకోవచ్చు. చూపిస్తున్న విధంగా షుగర్ అనేది యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఈ Sweet potato అనేది ఎప్పుడు ఉడికించినవి తినకుండా ఇలా హల్వా లాగా చేసుకున్నామనుకో కొత్తగా ఉంటుందండి. అని ఈ వాటర్ తీసుకోవటం వలన హల్వా అనేది మనకు చాలా బాగా వస్తుందండి. ఇది ఈ వాటర్ వేయటం వలన అడుగంటకుండా అనేది ఉంటుందన్నమాట. సో వాటర్ అనేది వేసుకోవటం వలన మనకు హల్వా చాలా బాగా కుదురుతుంది. ఇలా ఒక నిమిషం పాటు మనం కలిపేసుకుంటూ ఉడికించుకున్నట్లయితే హల్వా అనేది దగ్గర పడుతుంది.
అలాగే ఒక రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసాను. ఈ నెయ్యి వేయటం వలన మనకి halwa అనేది చాలా రుచినిస్తుంది. ఇందాక నాలుగు స్పూన్లు వేసాం మనం స్టార్టింగ్లో, తర్వాత ఇప్పుడు ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసాం. మొత్తం పూర్తిగా ఆరు స్పూన్ల నెయ్యి అయితే ఈ హాఫ్ కేజీ స్వీట్ పొటాటోకి సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, మనకు halwa అనేది దగ్గర పడిపోయింది. చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా కొత్తగా చేయటం వలన మనకు ఒక కొత్త వంటకాన్ని చేసిన వాళ్ళ మనం అవుతాం, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్న వాళ్ళు అవుతారు. సో ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది చూడండి ఇలాగా. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయినప్పుడు మనకు halwa అనేది రెడీ అయినట్లు. నేను చెప్పినట్లుగా ఇక్కడ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నాను. కొంచెం మాత్రమే యూజ్ చేస్తున్నాను ఇక్కడ. సో ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు ఇష్టమైతేనే యూజ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అనేవి కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి.
అనేది రెడీ అండి. ఇది ఇలా రెడీ అయిన హల్వాని బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching. Thank you.